హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి ఆరోగ్య రెసిపీని మనం ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీ అంటే అందరికీ చాలా అంటే చాలా ఇష్టం అండి. మరి అటువంటి చికెన్ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో మనం చికెన్ తీసుకుందామండి. అందులోకి కొన్ని వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకున్నాక ఒకసారి చికెన్ని మనం శుభ్రంగా నీట్గా వాష్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒకసారి అటు ఇటు మొత్తాన్ని కడిగేసేయాలండి. ఇలా కడిగేసాక అందులోని వాటర్ని పక్కకు పోసేయాలండి. ఇప్పుడు చికెన్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తీసుకుందామండి. కొద్ది కారం, కొబ్బరి, కొత్తిమీర, సాల్ట్, పచ్చిమిరపకాయలు, పసుపు, జీలకర్ర, టేస్ట్కి తగ్గ ధనియాల పొడి, కొద్దిగా స్మెల్ రావడానికి కొత్తిమీర, అల్లం కొత్తిమీర మిక్సీ పట్టిందండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టిన చికెన్ ఇట్లా వాటర్ అంతా బయటికి పోసేసేయాలండి. ఇలా బయటికి పోసేసాక మనం ముందుగానే తెచ్చుకున్న పెరుగుని ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా సరిపడినంత యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకి చికెన్ అనేది పుల్లగా కావాలని జరుగుతుందండి. దానికి తోడుగా కొద్దిగా కారంను కూడా యాడ్ చేసుకోవాలండి సరిపడినంత. ఇప్పుడు కారం తర్వాత కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నాక మన టేస్ట్ కోసం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పెరుగు, కారం, సాల్ట్, మసాలా అనేది చికెన్కు బాగా పట్టే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. ఈ విధంగా చూసారండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసేయాలండి. మొత్తం మనకు ముక్క అనేది బాగా పట్టుకోవాలండి కారంని. ముక్క అనేది కారంని ఎప్పుడైతే బాగా పట్టుకుంటుందో అప్పుడు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మరొక వైపు ప్యాన్ పెట్టేసుకొని అందులో సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్లో బాగా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను, ఆనియన్స్ని, దానితో పాటు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. ఇలా టమాటాలను, ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసుకోవాలండి. అన్నింటిని కూడా పచ్చిమిర్చిని కూడా పొడుగ్గానే కట్ చేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని ఇటు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఇలా ఈ తర్వాత అనేది మనకు కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అటు ఇటు మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును, కొద్దిగా జీలకర్రను యాడ్ చేసుకోవాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఇప్పుడు వీటిని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక చలాకి తీసుకొని వీటిని మొత్తాన్ని అటు ఇటు బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలండి. అంటే తర్వాత అనేది మనం గోల్డెన్ కలర్లోకి వచ్చాకనే మనం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా పసుపుతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తాన్ని కూడా ఒకసారి బాగా అటు ఇటు కలపాలండి. ఇలా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి బాబాయ్ గారు.
ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపిన తర్వాత మనకు చూసారా అండి, తర్వాత అనేది మనకు చాలా అంటే చాలా అద్భుతంగా రెడీ అయిపోయింది. తర్వాత అనేది చాలా బాగుంటుంది, కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కూడా గోల్ రావాలండి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ తీసుకుందామంటే ఒక హాఫ్ అన్ అవర్ బాగా చల్లగా అయ్యింది కాబట్టి ఇప్పుడు ఈ విధంగా మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులో కారం, మనకు ఉప్పు అన్నీ వేసేసాం కదండి. ఇప్పుడు డైరెక్ట్ తిరువాతలో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏమైతుందంటే చికెన్కు మనకు ముక్క అనేది కారంని బాగా పట్టుకుంటుందండి. కూల్గా ఉంటే ఏదైనా త్వరగా అంటే పీల్చుకుంటుందండి. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తాన్ని కూడా ఒకసారి తిరువాతలో బాగా కలిసే విధంగా బాగా కలపాలండి. దానికి తోడు కొద్దిగా టమాటాను యాడ్ చేయాలండి. టమాటో యాడ్ చేయడం వల్ల మనకు బాగా అంటే అడగంటడం జరగదండి. టమాటా వల్ల మనకు కొద్దిగా గ్రేవీ అనేది లైట్గా రావడం జరుగుతుందండి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు ఒకసారి మనం ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకోవడం వల్ల మన కూర అనేది త్వరగా మగ్గడం జరుగుతుందండి. చూసారండి ఎంత అద్భుతంగా ఉడుకుతుందో. ఇప్పుడు ఒక్కసారి మూత తీసేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి అటు ఇటు బాగా కలపాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అడుగు అంటే అవకాశం ఉంటుందండి. మనం గ్యాస్ అనేది కొద్దిగా ఎక్కువ పెట్టుకుని లైట్గా పెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా అండి. ఎందుకంటే ముక్క అనేది మనకు బాగా ఉడకాలండి. ఎక్కువ పోసుకొని తగినంత పరిమాణంలో వాటర్ పోసుకొని ఒకసారి అటు ఇటు మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని మరొక 3 నిమిషాల పాటు మనం ఈ విధంగా మూత పెట్టేసుకుందామండి. బాగా మూత పెట్టేసుకున్నాక చికెన్ అనేది బాగా ఉడకడం జరుగుతుందండి. ఇలా చూసారండి ఎంత అద్భుతంగా ఉడుకుతుందో. ఇలా ఉడుకుతున్నప్పుడు మరొకసారి మూత తీసేసుకొని ఈ విధంగా అటు ఇటు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల మన గ్రేవీ అనేది చాలా అంటే చాలా చిక్కబడుతుందండి. ఈ విధంగా ఒకసారి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకోవడం వల్ల మన కొబ్బరి అనేది మొత్తం కూడా చాలా అంటే చాలా బాగా ఉడుకుతుందండి. ఉడకడం వల్ల మన కూర అనేది చాలా గ్రేవీ చిక్కబడుతుందండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసేసుకుందామండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మన కూర అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఈ విధంగా ఒక గంట తీసేసుకొని మనం మొత్తాన్ని కూడా ఒకసారి బాగా అటు ఇటు బాగా కలిపేసేయాలండి. ఇప్పుడు దీనికి తోడుగా చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలండి. chickenmasala ఎప్పుడు కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాల్లో దించుతాం అనంగా యాడ్ చేసుకోవాలండి. ఇలా గ్రేవీ మొత్తం చిక్కపడిన తర్వాత ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఒక గంట తీసేసుకొని మొత్తం chickenmasala చికెన్ మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా అన్నిటిని కూడా చూసారండి మన గ్రేవీ అనేది ఎంత చిక్కగా అయిపోయిందో. సేమ్ హోటల్ స్టైల్లో, దాబా స్టైల్లో, రోడ్ స్టైల్లో అట్లనే ఉంది కదండి సేమ్. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందామండి. chickenmasala అనేది కొద్దిగా స్మెల్ లేకుండా పోతుందండి. ఈ విధంగా రెడీ అయిపోయింది. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, చికెన్ అనేది మనకి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో.
చాలా అంటే చాలా సింపుల్ అండి, కొద్దిగా ఓపిక పెట్టి చేసుకుంటే. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని మొత్తాన్ని కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పచ్చి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. పచ్చి కొత్తిమీరని యాడ్ చేసుకోవడం వల్ల కూర అనేది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి అటు ఇటు బాగా కలపాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒకసారి మరొక 2 నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకోవాలండి. మనకు చికెన్ రెడీ అయిపోయిందండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు చికెన్ అనేది ఎంత ఈజీగా అంటే చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. మనకు లంచ్ బాక్స్లో కానీ నైట్ తినడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.